నమస్తే, welcome to our channel. నేను సిరి. బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీలో కీలక నేత. జగన్ గెలుపులో ఆయనకి భాగం ఉంది. జగన్ కు నమ్మిన బంటు. కానీ ఇవన్నీ ఒకప్పుడు. కాలం మారుతున్నట్లు మనుషులు కూడా మారిపోతారు కదా, అదే జరిగింది. వైసీపీలో కొత్త కొత్త వ్యక్తులు తెరపైకి రావడంతో బాలినేని ప్రతిష్ట వైసీపీలో రోజు రోజుకి మసకబారిపోయింది. చివరకు పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే అసలు బాలినేనికి సీఎం అపాయింట్మెంట్ కూడా దొరకనంత. అసలు మరి వీరిద్దరి మధ్య ఏం జరిగింది? మాగుంట శ్రీనివాసరెడ్డిల వ్యవహారంలో అసలు ఏం జరిగింది? వైసీపీ అధినేత జగన్ కు ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని మధ్య అసలు సయోధ్య కుదరడం లేదు. చాలా కాలంగా వైసీపీలో బాలినేని వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారిందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. గత ఆరు నెలల నుంచి వివిధ కారణాలతో బాలినేని అలకబూనడం, తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించడం, మాట్లాడడం జరుగుతూనే ఉన్నాయి. లేటెస్ట్ గా ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి మరోసారి బాలినేని ఫైర్ అయ్యారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంటకు లేదా ఆయన కుమారుడికి టికెట్ ఇవ్వాలని మొదటి నుంచి కూడా బాలినేని అధిష్టానాన్ని పట్టుబడుతున్నారు. దాంతో పాటు తనకు ఒంగోలు సీటుకి సంబంధించిన ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అడుగుతున్నారు. ఈ రెండింటిపై బాలినేని మొదటి నుంచి పట్టుబడుతున్నారు. దీంతో పాటు జిల్లాలలో కొన్ని చోట్ల తన అనుచరులకు టికెట్లు ఇవ్వాలని బాలినేని అడుగుతున్నారు. అయితే అధిష్టానం మాత్రం పట్టించుకోలేదు. మిగతా విషయాలు పక్కన పెడితే ఒంగోలు ఎంపీ ఎమ్మెల్యే టికెట్ల విషయంలో మాత్రం బాలినేని అస్సలు తగ్గడం లేదు. అలాగని జగన్ కూడా అస్సలు తగ్గడం లేదు. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బాలినేనికి టికెట్ ఇస్తాం కానీ మాగుంటకు మాత్రం ఇచ్చే ప్రసక్తే లేదని చెప్తున్నాయి వైసీపీ వర్గాలు. ఇదే విషయాన్ని బాలినేని కూడా చెప్పేశారు. దీంతో ఆయన వైసీపీ సీనియర్ నాయకులపై సీరియస్ అయి హైదరాబాద్ వెళ్లిపోయారు. మాగుంటకు సీట్ ఇవ్వకపోతే పార్టీ నుంచి బయటకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారాయన. బాలినేని లాంటి సీనియర్ నేత పార్టీ నుంచి బయటకు వెళ్తే బాగా డ్యామేజ్ జరుగుతుంది. అన్నిటికీ మించి బాలినేని వ్యవహారం జిల్లా రాజకీయాల్లో వైసీపీ పార్టీపై పెను ప్రభావం చూపుతుంది. ఈ విషయం తెలుసు కాబట్టే బాలినేనిని వదులుకునేందుకు వైసీపీ సిద్ధంగా లేదు. అదే సమయంలో మాగుంటకు కానీ ఆయన కుమారుడికి కానీ సీట్ ఇచ్చేందుకు సిద్ధంగా లేదు. కేవలం మాగుంట విషయంలో అటు జగన్ ఇటు బాలినేని ఎందుకు పట్టుబడుతున్నారంటే పెద్ద కథే ఉంది. మాగుంట బాలినేని మంచి స్నేహితులు. బాలినేనికి ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉంటారు మాగుంట. అటు రాజకీయాల్లో గాని ఆర్థిక విషయంలో గాని ఇద్దరికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మాగుంటకు సీట్ ఇస్తే జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు ఫండింగ్ చేయగలిగినంత స్తోమత కూడా ఉంది. అలాంటప్పుడు పార్టీ విజయం అనేది నల్లూరు మీద నడక. కానీ ఒంగోలు ఎంపీ టికెట్ మాత్రం మాగుంటకు ఇవ్వనని కరాఖండిగా చెప్పేసింది వైసీపీ అధిష్టానం. దీంతో తనకు అత్యంత ఆప్తుడైన సన్నిహితుడికి పార్టీలో టికెట్ ఇప్పించుకోలేకపోతున్నారనే బాధ, అసంతృప్తి బాలినేనిలో ఉంది. దీనికి తోడు తనపై పార్టీ నాయకుల ఇళ్ల పట్టాల వ్యవహారంలో ఆరోపణలు చేయడం కూడా బాలినేనిని ఎంతగానో బాధించింది. దీంతో ఆయన కూడా దేనికైనా రెడీ అంటున్నారు. మరి మాగుంటకు ఎందుకు టికెట్ ఇవ్వడం లేదు అంటే ఇక్కడ తెరపైకి వచ్చింది ఢిల్లీ లిక్కర్ స్కామ్.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ మాగుంట ఫ్యామిలీపై ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే మాగుంట శ్రీనివాస్ రెడ్డి కుమారుడు రాఘవరెడ్డి జైలుకి కూడా వెళ్లి వచ్చారు. ఇదే కేసులో ycp మరో ఎంపీ విజయసాయి రెడ్డి అల్లుణ్ణి అన్న శరత్ చంద్రారెడ్డి కూడా ఉన్నారు. ఆయన కూడా చాలా కాలం జైల్లో ఉండి బెయిల్ పై బయటికి వచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె కవిత కూడా ఉన్నారు. ఆమెకు కూడా ఈడీ నోటీసులు పంపింది. కవిత కూడా విచారణకు హాజరయ్యారు. ఈ కేసు ప్రధానంగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ చుట్టూ తిరుగుతుంది. దీంతో ఈ కేసులో కేజ్రీవాల్ కూడా వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ లో వాగ్మూలం ఇవ్వాలని మాగుంట, ఆయన తనయుడు రాఘవరెడ్డిపై బీజేపీ జాతీయ నాయకత్వం ఒత్తిడి చేసినట్టు సమాచారం. అయితే మాగుంట మాత్రం అందుకు ససేమిరా అన్నారు. దీంతో బీజేపీ అగ్రనాయకత్వం దగ్గర జగన్ పరువు అంతా పోయింది. తన మాటను సొంత ఎంపీయే వినడం లేదనే పరిస్థితి జగన్ కు అవమానంగా మారింది. దీంతో అప్పటి నుంచి ఆయన మాగుంట ఫ్యామిలీని దూరంగా పెడుతున్నారు. పెట్టడమే కాకుండా అసలు ఆ ఫ్యామిలీ రాజకీయాల్లో లేకుండానే చేయాలని భావించారు. అందుకే ఎవరు ఎంత చెప్పినా కూడా ఒంగోలు ఎంపీ టికెట్ మాగుంటకు కానీ ఆయన కుమారుడికి కానీ ఇవ్వడం లేదు. ఆయన స్థానంలో ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరుని కూడా ప్రకటించేశారు. దీంతో అప్పటి నుంచి ycp అధిష్టానంపై మాగుంట విషయంలో అప్రహిత దండయాత్ర చేస్తూనే ఉన్నారు బాలినేని. ప్రధానంగా ycp కి బాలినేనికి చెడింది మాగుంట విషయంలోనే. మరి అల్టిమేట్ గా మాగుంట కోసం బాలినేని వదులుకుంటారా లేదా మాగుంటకు ఒంగోలు ఎంపీ సీట్ ని ఇస్తారా అనేది మరికొన్ని రోజుల్లో తెలియనుంది.